మావా గుర్తున్నానా నేను ఎవ్వరిని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఎవరి సరే నన్నే గుర్తు పెట్టుకోవాలి ఏంది ఫైటింగ్ చేయడానికి కూర్చోవా ఇద్దరు కొట్టుకుంటే దాన్ని ఫైటింగ్ అంటారు ఒక్కడిని చెత్త కొడితే దాన్ని ఫైటింగ్ అంటారు సావగొట్టడం అంటారు అంటే నేను సావ కొడతావు పైకి లెక్క కొడతా అంటే దేనికి పనికిరాను కొడతావు సుమ దీనికైనా పనికొస్తావా అరే అయితే మాటకి కూడా ఉందా మొహం చూసావా ఏమిటి చేస్తావేంట్రా నేను మమ్మల్ని తరిగింది ఎవరు శేషాచంద్ర నాయుడు ఇచ్చిన కొడుకు వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు నాకే తెచ్చు నేను నువ్వు కొట్టిన కొట్టుడికి హాస్పిటల్లో హాస్పిటల్ చేరుంటాడు కింద చూడరా చెప్పు నన్ను వదిలేస్తాను మాటిచ్చావంటే నీకు ఐడియా చూద్దా మాటిపోతే చెప్పవా రేయ్ ఇది ఆప్షన్ కదరా బెదిరింపు చెప్పు చదువుతా చదువుతా ఆ శాద్దు అడిగి అంటే ప్రేమ అల్లుడు అంటే అంతకంటే ప్రేమ ఆ అల్లుడు చూసుకోవడం కోసం బెంగళూరు నుంచి ట్రైన్లో వస్తున్నాడు కావాలంటే ఇప్పుడు నువ్వు అంత బిల్డప్ ఇచ్చావంటే వాడిని రిసీవ్ చేసుకునే దానికి స్టేషన్కి పెద్ద బెట్టాలి అనే వస్తుంది కదరా కత్తి తీసావంటే ఇంకో ఐడియా చెప్తా నువ్వు ముందు స్టేషన్లో చేసుకోడెలా ఉంటాడ్రా Side, side, please. Side, side, side. Uh, nice meeting you. Uh, I want pure water. Come <laughs> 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 yeah.

తమ్ముడు బాంబులో నడిచి ఆహా తమ్ముడిది బాంబు ప్రూఫ్ బాడీ అనుకుంటా మమ్మల్ని పంపించేయండి మా చావు మేము చస్తాం ఈ టైంలో బయట ఉంటాం అంత మంచిది కాదయ్యా ఇక్కడ మాత్రం జరిగిన మంచి ఉంది ఇంటి మీద బాంబు పడ్డాక ఇల్లు సేఫ్టీ ఉంది అయినా మీ పదవుల కోసం మా ప్రాణాలతో ఆడుకోవడం ఏం బాగోలేదు రెండు రోజులు కొత్తూరు ఫోన్ చేసి బావా మాకు ఆ పని చేసి పెట్టు బావా మంత్రి గారితో మాట్లాడిస్తున్నప్పుడు ఇవేమీ మతికి రాలేదా నేను చేసేది చేస్తాను శేషాద్రి గారు మహేంద్ర నాయుడు దారికొచ్చాడు పురుషోత్తమ నాయుడు గారు సంధి కోసం ఫోన్ చేస్తారు నా మాట విని ఈ అవకాశాన్ని వదులుకోకండి మీకు మంచిది మిమ్మల్ని నమ్ముకున్న మాకు మంచిది శేషాద్రి ఏమి ఆ మహేంద్ర నాయుడు నాకు ఎంపీ సీట్ ఇస్తాడా వారి ఒడియానికి ఏం సీఎం హై కమాండా వాడు సీట్ ఇచ్చేది ఆయన మనం ఎలా ఉంటామని చెప్పు అవును నాయనా నా కొడుకులు ఇడిసేదే లేదు ఇంటాడారా నా కొడుకులు ఏమంటున్నారు సచ్చిన నా బావ తిరిగి వచ్చేనే నేను వాళ్ళ విడిచిపెట్టేది జరిగింది ఏదో జరిగిపోయింది ఏందో జరిగినది ఇక జరగబోయేది చూడమను ఈ పొద్దు నెత్తి మీద బాబు పడంగానే కాళ్ళ కింద భూమి కదిలిద్దా ఇక రేపటి నుంచి దినాభ జరుగుతుంటది చూసుకుంటాడమను మునగాల్లా మాట్లాడుతీవి హలో అయ్యా రైలు అల్లుడు గారు లేరయ్యా ఏమైందిరా సామాను మాత్రమే ఉంది మొత్తం అంతా ఎదిగినారా అంతా వెతికమయ్యా అల్లుడు కాన్ రాలేదంటరా ఈ పాటికి ఈడాన్ని వేసేస్తుంటాడు ఎవడున్నా ఆడినేరా ఒకవేళ అది మిస్ అయిపోయి వీడు వాళ్ళకి దొరికేస్తే దొరికేసి నేనే ఆడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని వాళ్ళకి చెప్పేస్తే ఎవరికన్నా వాళ్ళకేరా అందుకని నేనే ముందు వెళ్ళిపోయి ఈడే వాడిని ఎత్తుకెళ్ళిపోయాడని వాళ్ళకి చెప్పేస్తా ఇంతకీ ఈడెవడన్నా ఆ ఈడెవడు వాళ్ళకి నేనే చెప్పేస్తా డేయ్ డాయ్ ఇంతమందిడా అల్లుడే కనుక్కొంటరా మావయ అల్లుడు ఏమైంది అల్లుడు ఎముడికి సెకెండ్ ఇచ్చి ఆయన దున్నపోతే కొమ్ముడిని టచ్ చేసి మరి వచ్చాను మాయ్యా బా సరిగ్గా బావా ఎవడని చంపడానికి చూసినాడా చూడటం ఏంటి బావా ట్రై చేశారు కూడా నా మీద బాంబులు వేసారు చిత్తూరు అంతా నాతో టూర్ వేయించారు సాఫ్ట్వేర్ కూడా చూడకుండా చాలా గా బిహేవ్ చేశారు బావా సమయానికి దేవుడు తమ్ముడు స్టైల్లో నన్ను కాపాడాడు ఎవరి అబ్బి మీ శత్రువుకి శత్రువు అన్నాడు ఎవరు నీ శత్రువు మహేంద్రనాయుడు హ్యాగ్లో ఉన్నావు నీకు మహేంద్ర నాయుడుతో ఏంద్రా మహేంద్ర నాయుడు మా నాన్నక శత్రువు నేను మా నాన్న రక్తంతో పాటు శత్రుత్వాన్ని కూడా పంచుకొని పుట్టాను తమ్ముడు సుప్ప మీ నాయనకి మహేంద్ర నాయుడుతో గొడవ ఏంది మా నాన్న మహేంద్ర నాయుడు అలనాటి స్నేహితుడు హైదరాబాద్లో ఉంటూ మా నాన్న మహేంద్ర నాయుడు కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్లు బిజినెస్లు చూసుకునేవా ఒకసారి మా నాన్న కట్టిన బిల్డింగ్ ఒకటి కూలిపోయింది అయ్యో అది మా నాన్న పడేశారని చెప్పారు కొన్నిన్న తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయింది అది కూడా మా నాన్న పడేశారని చెప్పారు రియల్ ఎస్టేట్ పడిపోడానికి మీ నాయనకి ఏంటి సంబంధం అదే అదే వెళ్ళి మా నాన్న అడిగారండి అడిగితే అడిగడుగా ఏమీ చెప్పలేదు పైగా కొట్టి ఆయన జైల్లో పడేశారండి మా నాన్న ఎందుకు కొట్టి జైల్లో పడేశారని మంగాపురానికి వచ్చాను వస్తే వచ్చినా ఇంట్లో ఎవరూ లేరు అప్పుడు తెలిసింది సింహం లాంటి శేషాద్రి నాడు గారిని చూసి వాళ్ళెక్కడో భయపడి దంపుకున్నారు ఇంకా చేసేదేం లేక రైల్వే స్టేషన్కి వెళ్ళి కూర్చున్నాను అదే టైంలో మా అన్నం తలుగు వాళ్ళ మనిషి ఆ మహేంద్ర మనిషి అల్లుడు బాబా వాళ్ళు ట్రై చేశారు కానీ తమ్ముడు నన్ను కాపాడాడుగా ఏ తమ్ముడు ఈ తమ్ముడే ఈ తమ్ముడా అయినంత మంది నుంచి మా భావన ఎలా కాపాడినారు నువ్వు అన్నయ్య ఇదంతా చూస్తుంటే ఉంటే వీళ్ళందరికీ నేను నిన్ను కాపాడడం ఇష్టం లేదు అనుకుంటాను అవును వీళ్ళందర్నీ చూస్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది మీరేనా చెప్పండి వాడు ఎవరైతే మనకి అల్లుడి అల్లుడిని కాపాడినాడు మనకి లెక్క అసలు వీరి సంగతి కాదురా అల్లుడు రైల్లో ప్రయాణం చేస్తాండే సంగతి వాళ్లకు అల్లుడు చూస్తాము ఆడింది నువ్వు కాపాడమని చూస్తున్నాడు వెళ్ళి ఆయన నువ్వు ఇది బెదిరింపు కాదు ప్రశ్నే అసలు వేస్తే వస్తుందని డైరెక్ట్ గా పెద్ద తల్లిని వేద్దామని వచ్చా పెద్ద తల్లిస్తావా అసలు ఈ రైల్వే స్టేషన్ ఐడియా ఇచ్చింది నువ్వే అని చెప్తాను చాలా బాగున్నాడు అన్నయ్య అసలు నీ పోలికలు పెద్దయ్య పోలికలు వచ్చా నేను వెళ్ళొస్తాను తమ్ముడు పెద్ద చూసినవండి నా కడుగు నిండిపోయింది ఈ జన్మకిచ్చాలు ఇదేనా ఆకర్చుకోవంటిని కాపాడు కదన్నయ్య వాళ్ళు నన్ను వదలరు నేను ఎక్కడుంటానో ఏం చేస్తానో వాళ్ళకంతా తెలుసు చంపేస్తారు ఈ పాటికి బస్ స్టాండ్లోను రైల్వే స్టేషన్లోను కాపు కాసుంటారణయా తమ్ముడు మరి ఇప్పుడు తమ్ముడు పర్వాలేదు అన్నయ్య నేను మిమ్మల్ని కాపాడాను ఆ సింహాన్ని చూశాను ఈ జన్మకి ఇచ్చా అది తమ్ముడు మావయ్య నన్ను కాపాడి తమ్ముడు ప్రాణాల మీద తెచ్చుకున్నాడు ఇన్ని ఎలాగైనా కాపాడు మామయ్య సరే అంత భయంగా ఉంటే మన ఇంట్లోనే నా నాలుగు నవను మీరు చెప్పారు కదా ఉంటాను పెద్ద మామ గారు చెప్పారు కదా ఇంక నీ ప్రాణాలకు ఏం ప్రమాదం లేదు ధైర్యం ఇక్కడే ఉండు గో తమ్ముడు ఇక్కడ ఉంటాను కానీ ఏర్పాట్లు చేసే ఏంటినా భగవి మీద పడింది ప్రదర్ స్కీములు ఏ నీ కోచింగ్ కావాలా ఏం రా ఉంటుండావా పెద్దయ్య ఉండమన్నాడన్నయ్య నిన్నెందుకు కొట్టినానో తెలుసా తెలీదన్నయ్యా నీ మీద నాకు అనుమానం ఉందని చెప్పనీ ఆ మాట నోటి చెప్పొచ్చు కదన్నయ్యా ఇక నుంచి నా ఫోకస్ అంతా నీ మీద యాదవనా వల్ల ఓకే అసలు బేసిక్గా మనకి కామన్ బ్రదర్ ఇట్స్ వెరీ కామన్ ఎందుకు కొట్టాను తెలుసా మీకు నా మీద అనుమానం అనుకుంటాను అంతే కాదు ఈ కుర్చీలో నేను తప్పింక వరకు కూర్చోకూడదు అర్థమైందా నీకు ఆ కుర్చీ గురించి తెలుసు కదా మామా ఎందుకు చెప్పలే ఆ ఎంత పెద్ద పీకుతానన్నావుగా ఈ ఇంట్లో వాళ్ళతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలియాలనే నీకు చెప్పలేదు అసలు ఈ ఇంట్లో వాళ్ళతో ఆ బాట్లు కూడా ముట్టుకోవద్దు ఎందుకో పెద్ద బాబు గారు మహేంద్ర నాయుడిని వేసేశాక ఓపెన్ చేద్దామని ఉంచారు వీళ్ళు ఎదవలని తెలుసు కానీ మరి ఇంత పెద్దలు అనుకోలేదు విషయం తెలియదేమో మా బావ పెద్దలు మా బావ కొడుకులున్నారే అంతకంటే పెద్దలుచ్చారు